మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
ఓడిపోయిన నీ ప్రేమని గెలిపించుకోవటానికి మళ్లీ పుడతావురా భైరవ అంటూ మగధీర సినిమాలో షేర్ ఖాన్ పాత్రలో శ్రీహరి చెప్పిన డైలాగ్ ఎంతో మందికి గూస్ బంప్స్ తెప్పించింది. అలాంటి గూస్ బంప్స్ గుండె బరువెక్కించే విషాదం మంచిర్యాల జిల్లాలో చోటు చేసుకుంది. ప్రేమలో విఫలమైన ఒక జంట తీసుకున్న అనాలోచిత నిర్ణయం వారి తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగిల్చింది. నేటి యువత ప్రేమే సర్వస్వం అన్నట్లుగా, ప్రేమ లేకపోతే మనకి ఇక జీవితం లేదు, ప్రేమ లేకపోతే ఇక మనం బతకలేం అన్నట్లుగా మారిపోతున్నారు. చిన్న చిన్న విషయాలకే సూసైడ్ చేసుకుంటూ కన్న వాళ్ళకి తీరని శోకాన్ని, దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఇప్పుడు ఆ తీరని దుఃఖం మంచిర్యాలలో రెండు కుటుంబాలకు శాపంగా మారింది. నిన్నటి వరకు కళ్ళ ముందు కనిపించిన వాళ్ళ పిల్లలు ప్రేమలో గెలవలేమని జీవితాన్ని పూర్తిగా ముగించుకున్న పరిస్థితుంది. ఈ విషాద ఘటన మంచిర్యాల జిల్లాలోని పాత కొమ్ముగూడెంలో జరిగింది. ఈ జంట బలవన్మరణం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ప్రేమలో విఫలమయ్యామన్న కారణంతో ఇంజనీరింగ్ విద్యార్థినైన హితవర్షిణి సికింద్రాబాద్లో రైలు కింద పడి ఆదివారం ఆత్మహత్య చేసుకుంది. ఈ వార్త తెలిసిన ఆమె ప్రియుడు వినయ్ తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. తన బంగారు తల్లి లేని లోకంలో ఇక నేను బతకలేను, నాకు ఇంకా జీవితం లేదు, నాకు బతకాలన్న ఆశ కూడా లేదు, వచ్చే జన్మలో మళ్ళీ పుట్టి పెళ్లి చేసుకుంటాను అంటూ ఒక సూసైడ్ నోటు కూడా రాసి వెంకట్రావుపేట శివారులో ఉన్న వ్యవసాయ బావిలో దూకి ప్రాణాలు వదిలాడు. వినయ్ చనిపోయే ముందు రాసిన ఈ లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. తన ప్రేమ కోసం ఇక ప్రేమ నాకు లేదు అని తెలిసిన మరుక్షణం నాకు ఇక జీవితం వద్దు, నేను చనిపోవాలనుకుంటున్నా అంటూ ఆ సూసైడ్ నోట్లో కూడా రాసి, మళ్ళీ నేను పుడతాను, మళ్ళీ నీకోసమే పుడతాను, మళ్ళీ పుట్టి నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటూ ఆ సూసైడ్ నోట్లో ప్రస్తావించాడు. ఆ సూసైడ్ నోటు చదువుతున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు, ఏడుస్తూ ఉన్నారు. పోలీసులకు సమాచారం తెలిసింది. వెంటనే ఘటనా స్థలానికి వచ్చారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. నిజంగా ప్రేమ అనేది ఒక అందమైన భావన. కానీ ప్రేమ విఫలమైతే ఇక జీవితం లేదా? ప్రేమ విఫలమైనంత మాత్రాన ఇక జీవితాన్ని పూర్తిగా కోల్పోవాల్సిందేనా? యువత గుర్తు పెట్టుకోవాలి, ప్రేమే జీవితం కాదు.
జీవితంలో ఒక భాగం ప్రేమ అంతే. జీవితంలో కష్ట నష్టాలు వస్తూ ఉంటాయి. ప్రేమలో విఫలమైతే ఆత్మహత్య పరిష్కారమా? ప్రేమకు ఉన్న విలువను, జీవితానికి ఉన్న విలువను యువత గుర్తించడంలో విఫలమవుతుందని చెప్పాలి. జీవితం ఎన్నో అవకాశాలు ఇస్తుంది. ప్రేమ విఫలమైతే పూర్తిగా జీవితం అంతం కాదని యువత అర్థం చేసుకోవాలి. ఆత్మహత్యలు అనేవి సమస్యలకు పరిష్కారం కాదు, మరింతగా వాళ్ళ కుటుంబాలను తీవ్ర విషాదంలోకి నెట్టేసే పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, ఎంత బాగున్నారు ఆ జంట. ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, ఇంట్లో ఒప్పుకోలేదు. పాపం ఆ పిచ్చి తల్లి ఆత్మహత్య చేసుకుంది. సికింద్రాబాద్లో రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయం తెలిసిన వెంటనే వినయ్ బాబు కూడా తట్టుకోలేకపోయాడు. 2 రోజులు నరకం అనుభవించినటువంటి పరిస్థితి. అతను సూసైడ్ నోట్ చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇంకా నాకు జీవితమే లేదు, నువ్వు లేకపోతే ఈ జీవితం నాకెందుకు, ఇంకా నేను బతకలేను, ప్లీజ్ అంటూ ఆ లేఖలో చాలా స్పష్టంగా చెప్పాడు. నేను మళ్ళీ పుడతాను, నీ కోసం పుడతాను, మళ్ళీ పుట్టిన తర్వాత మళ్ళీ మనం ప్రేమించుకుని మళ్ళీ మనం పెళ్లి చేసుకుందాం. ఈ విషయం పూర్తిగా ఆ సూసైడ్ నోట్లో ఉందంటే ఎంత ఆవేదనకు గురయ్యాడు, ఎంత నరకాన్ని అనుభవించాడు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. పెద్దలు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు, బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది ఆ అమ్మాయి. ముందుగా చదువు పూర్తి చేయాలి, తర్వాత ఇద్దరు మంచి ఉద్యోగం సంపాదించుకుంటామన్న ఒక ధీమా ఇంట్లో వాళ్ళు కలగజేయాలి. మేము చదువుకున్న వాళ్ళం, మాకు అన్నీ తెలుసు, మా కెరీర్ని మేము ముందుగా చక్కబెట్టుకుంటాం, ఆ తర్వాత మేము పెళ్లి చేసుకుంటాం. ఈ విధంగా చెప్తే పెద్దలు కూడా ఆలోచిస్తారు. వాళ్ళు మేజర్లు, మైనర్లు కాదు, తెలియనితనం కాదు. చదువుకుంటున్నటువంటి పిల్లలు సరే రెండు మనసులు కలిశాయి, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటా ఉన్నారు. పెద్దల్ని ఒప్పించడంలో విఫలమయ్యారంతే. వాళ్ళు పూర్తిగా వాళ్ళ ప్రేమ ఎక్కడా విఫలం కాల. పెద్దలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముందు మీరు మంచిగా చదువుకోండి, ముందు చదువుకున్న తర్వాత మంచి జాబుల కోసం ప్రయత్నం చేయండి. రెండు కుటుంబాలు అంగీకరించే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఆత్మహత్య చేసుకుంటే అది సమస్యకు పరిష్కారమా? ఆత్మహత్య చేసుకుని జీవితాన్ని పూర్తిగా కోల్పోవటమే ఈ సమస్యకు పరిష్కారమా? దీన్ని యువత గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు నిండు ప్రాణాలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పెద్దలు ఎన్ని హోప్స్ పెట్టుకుని ఉంటారు. మా అమ్మాయి బాగా చదువుకుంటుంది, మంచి ఉద్యోగం వస్తుంది, తర్వాత మంచిగా పెళ్లి చేసుకుని ఒక జీవితంలో స్థిరపడిన తర్వాత వాళ్ళు కలలు కంటారు. ఇవన్నీ అంతా సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి ఎన్నో ఆశలు పెట్టుకుంటారు పిల్లల మీద. ఆ ఆశలన్నింటినీ అడియాసలు చేసి ఈ విధంగా వెళ్ళిపోవటం అనేది ఆ కుటుంబాలకు ఎంతటి శోకము, ఎంతటి దుఃఖాన్ని మిగిల్చిన పరిస్థితుంది. కాబట్టి యువత ఈ విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఉంది. పెద్దల్ని ఒప్పించాలి, కుదరకపోతే మీరు మేజర్లు కాబట్టి స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్తే పోలీసులు మీకు రక్షణ కల్పిస్తారు, పెద్దల నుంచి ఏమైనా ఇబ్బంది ఉంటే. ఆ రకంగా జీవితంలో ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి. కానీ ఈ విధంగా ప్రాణాలు తీసుకుంటారా? ఈ విధంగా చనిపోయి మీరు జీవితం కోల్పోవటమే కాదు, మీ మీద హోప్స్, నమ్మకాలు పెట్టుకున్నటువంటి, ఆశలు పెట్టుకున్న వాళ్ళని కూడా తీవ్ర దుఃఖంలో నెట్టివేయటమే కదా. సో కాబట్టి డెఫినెట్గా యువత అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రేమే జీవితం కాదు, ప్రేమ ఒక్కటే కాదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత వీళ్ళు ఈ విధంగా బలవన్మరణానికి పాల్పడటం, మళ్ళీ ఒక జన్మ ఉంటుంది, ఆ జన్మలో మేము కలిసి ఉంటాం అని రాయటం అనేది నిజంగా ఆ గ్రామస్తులు మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారండి. ఆ లెటర్ చదివి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఆ లెటర్ కూడా వైరల్ అవుతూ ఉంది. చాలా దారుణమైనటువంటి విషయం. సో డెఫినెట్గా పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ సూసైడ్ లెటర్ను కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. సో యువతకి సుమన్ టీవీ కూడా చేసే ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రేమే జీవితం కాదు, జీవితంలో ఒక భాగం మాత్రమే. మన మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు, మనమే జీవితం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలాంటి పొరపాట్లు చేయవద్దు, ఇలాంటి క్షణికావేశాలకు లోనై జీవితాన్ని కోల్పోవద్దని మాత్రం మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నాం.
వేనంక వినయ్ బాబు, దండపల్లి మండలం రాజంపేట విలేజ్ చెందినటువంటి 20 సంవత్సరాల అబ్బాయి క్యాస్ట్ కుమారి అనే వ్యక్తి ఈరోజు మధ్యాహ్నం పూట 2 గంటల ప్రాంతంలో వెంకట్రావుపేట శివార్లో ఉన్నటువంటి బుచ్చాయిపల్లి గ్రామ శివార్లో ఉన్నటువంటి ఒక వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన యొక్క ప్రేమ విఫలమైందని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి వాళ్ళ యొక్క తల్లి అయినటువంటి వేనంక రాజాబ దరఖాస్తు ఇవ్వగా ఇట్టి విషయమై కేసు నమోదు చేసుకుని 174 కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు.
క్యాంటీన్లో ప్లేట్లు కడిగిన సంజిత్ కొండ ఇప్పుడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. గేదెల షెడ్డు వేసిన ఎంఎస్సీ స్టూడెంట్ అక్షయ్ ఇవాళ బెంజ్ కారులో తిరుగుతున్నాడు. 3 అడుగులు ఎత్తు కూడా లేని ఆర్తి డోగ్రి ఐఏఎస్ కొట్టి రాజస్థాన్నే వణికిస్తోంది. మహిళా పోలీసుకు భర్త సెల్యూట్ చేస్తే అవమానం అనుకొని ఐపీఎస్ చదివి మహారాష్ట్రలో అంబిక సూపర్ పోలీసుగా మారింది. వీళ్ళంతా మన చుట్టే ఉన్నారు, కానీ వీళ్ళ కథలే మనకు తెలియవు. కృషితో ఋషులుగా మారిన వీరి స్ఫూర్తినిచ్చే కథలు ఇప్పుడు మీరు సుమన్ టీవీ విజేతలో చూడండి. సక్సెస్ స్టోరీస్ కి care of address Suman TV Vijetha.